ఇప్పుడు ఎందుకు వెళ్తున్నారనేది వీళ్ళ మాటల్లో కూడా తెలుసు, మీ ముందుకు తీసుకొద్దామని. అందరికీ నమస్తే. మనకి ఇక్కడున్న పెద్దవాళ్ళు వైజాగ్ నుండి వచ్చిండేది అందరికీ తెలుసు. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు తీస్తున్నామంటే ఊరికి వెళ్తున్నారు వీళ్ళు. మన దగ్గరకు వచ్చి 3 నెలలు అయింది. ఇక్కడే ఉంటామని ఆ ఉద్దేశంతోనే వచ్చినారు వాళ్ళు. కానీ ఇప్పుడు ఎందుకు వెళ్తున్నారు అనేది వీళ్ళ మాటల్లో కూడా తెలుసు, మీ ముందుకు తీసుకొద్దామని. ఎందుకంటే వీళ్ళు మాకు ఒక ఫ్యామిలీలో మెంబర్గా ఉండిపోయినారనమాట. మాకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది. అందుకు ఒకసారి వీళ్ళ మాటలు, ఎందుకంటే చాలా మంది కాల్ చేశారు నాకు ఈ వైజాగ్ నుండి కూడా. ఒక వీడియో తీసి యూట్యూబ్ నుండి ఒక వీడియో తీసినారు కదా నాగరాజ్ గారు, ఆయన వీడియో తీసినప్పుడు అడిగినారనమాట. అంటే దూరం కదా అండి అంటే, అయ్యో మా ఊరు వాళ్ళు వచ్చారు కదా అని చాలా మంది నాకు కాల్ చేసి అడిగారు. కాబట్టి మళ్ళా అడుగుతారనమాట మన మెసేజ్ల్లో, వాళ్ళు కనపడలేదే, వాళ్ళు లేరే అని అడుగుతారు. నిజం నాకు చాలా సంతోషం అనమాట మన వీడియోలు అందరినీ అబ్జర్వ్ చేయడము, వాళ్ళు కనపడకపోతే వాళ్ళు లేరా ఊరికి వెళ్ళారా అని అడగడం నిజంగా హ్యాపీగానే ఉంది. కానీ అందుకే పెద్దవాళ్ళు అమ్మ వాళ్ళు ఊరికి వెళ్తున్నారు, అందుకని వాళ్ళ మాటల్లో కూడా ఏం వాళ్ళకి ఏమన్నా ఇబ్బందా లేదా అని వాళ్ళ మాటల్లో కనుక్కుందాం అనేసి వీడియో తీస్తున్నాము. ఏమ్మా మీరు ఎందుకు వెళ్తున్నారు, ఇదేమన్నా ఇబ్బంది ఉందా?
మాకు ఇక్కడ ఏమి ఇబ్బంది లేదు. కాకపోతే ఆయన కొంచెం హెల్త్ పరంగా వెళ్తున్నాం. అది
ఏమయ్యా నిజమేనా?
అంతేనండి. మేము ఇక్కడికొచ్చింది మేము ఉండిపోవాలనుకుని మేము అన్నీ ఒకసారి వచ్చి చూసుకొని ఒక 20 రోజులుండి మళ్ళీ వెళ్ళి సామాన్ అంతా సర్దుకొని వచ్చేసేసాము.
ఇక్కడే ఉండిపోవాలని.
ఇంకా ఇంకా స్టాండర్డ్‌గా ఉండిపోదామని వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత బాగానే ఉంది. మాకైతే చాలా బాగానే ఉంది. కానీ ఏంటంటే కొంచెం ఆరోగ్యం దెబ్బతింది. రేపు వచ్చేది వేసవికాలం. వేసవికాలంలో ఎట్లా ఉంటుందని కొద్దిగా వెళ్ళి చూపించుకొని కాస్త కొన్నాళ్ళు ఉండి మళ్ళీ అప్పుడు మళ్ళీ బాగా అయితే మళ్ళా కావాలని మాకు ఆశ.
మళ్ళా వచ్చే ఉద్దేశం ఉంది అయితే.
మాకు మళ్ళా రావాలని ఆశ అయితే ఉంది. ఆశ అంటే 100కి 100% ఉంది దాంట్లో కూడా.
వచ్చినా ఇక్కడ ఉండిపోవడమే.
భగవంతుడు మాకు అది కల్పించాలని మేము భగవంతుని కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా మీరు ఆరోగ్యంగా ఉంటారు.
అది
అలాగే పెద్ద ఆయనకి హార్ట్ ఆపరేషన్ అయింది. అది కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది కొంచెము, అందుకు ఊరికెళ్ళి అక్కడ చూపించుకొని కొన్ని రోజులు ఉండి వస్తామమ్మా అన్నారు.
నాకు
సంతోషమే. నాకైతే చెప్పారు, కానీ మీకి వాళ్ళ మాటల్లోనే తెలుపుదామనే ఉద్దేశంతో వాళ్ళతో అడగడము. ఏమ్మా ఎప్పుడన్నా ఎవరన్నా అంటే ఫుడ్ ప్రాబ్లం కానీ ఎవరన్నా ఏమన్నా అడగడం కానీ మీకు ఇది ఏమన్నా ఉన్ని 3 నెలల్లో మీకు ఏమన్నా ఇబ్బంది కలిగిందా?
ఆహా. ఆ, మేము అట్లా ఏం లేదు.
లేదా? హ్యాపీనేనా?
మాకు ఏ ఒక్కరు కూడా మమ్మల్ని ఇట్లా ఏంది, ఇట్లా ఉండవేంది, ఇట్లా చేసేవేంది, ఇట్లా ఏది కూడాను మమ్మల్ని అయితే ఇంతమటికి ఎవరు కూడాను మమ్మల్ని
అని.
హ్యాపీనే కదా!
అడగలేదు.
హ్మ్.
మేము అడిగించుకోలేదు.
ఓకే.
మేము సంతోషంగానే ఉండాము. మేము పోతానికి ఒక విధంగా బాధతోటి వెళ్తున్నాం కానీ సంతోషంగా అనేది బాధతో కూడిన సంతోషంతో
హ్మ్.
అది
వెళ్తున్నాం.
నిజం.
అది.
కొంచెం ఇబ్బంది ఆరోగ్యం గురించి.
అదే. నాకు గూడా, మాకు కూడా అందరూ బాధపడుతున్నారు. మన ఆశ్రమంలో ఉన్న వాళ్ళు. బాగుండ్రి వాళ్ళిద్దరు భార్యాభర్తలు హ్యాపీగా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని బాగుండ్రి అని అందరూ బాధపడుతున్నాము. మాకు కూడా చాలా బాధగా ఉంది. దేవుని దయ వల్ల మీ ఆరోగ్యం ఏం కాదు, బాగుంటుంది. చూపించుకొని అంతా బాగా అయిన తర్వాత నిదానంగానే రండి. మాకు కూడా సంతోషము. అలాగే అమ్మకి కొంచెం పసుపు కుంకుమ కూడా ఇచ్చి పంపిల్లాలనుకుంటున్నాము. రా లక్ష్మమ్మ. ఏమంటే మనతో నమ్ముకొని 1000 పైన కిలోమీటర్లు మన ఆశ్రమానికి వచ్చారంటే నిజంగా నాకు కూడా సంతోషమే. వచ్చినందుకు అదే అడిగినా మీ ముందుకు తీసుకొద్దామని. ఏం లేదమ్మా, మాకు బాగా హ్యాపీగా ఉంది. అదే ఆయనకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అందుకనే వెళ్తున్నాం అంటున్నారు. అందుకు నాకు కూడా చాలా బాధ వేసింది, మనతో నమ్మి వచ్చినారు కదా అని. అంటే చాలా లాంగ్ నుండి వచ్చారు. ఆ సంతోషం కూడా ఉండింది నాకు, కానీ బాధగానే ఉంది ఈ విషయంలో అయితే. అమ్మ వాళ్ళు అసలు చాలా అంటే అమ్మ డిగ్రీ వరకు చదువుకుంది, పెద్ద ఆయన బాగా చదువుకున్నాడు. అంటే ఎవరితో ఇలా మాట్లాడడము అదంతా కూడా బాగా తెలుసు. మాకు కూడా నిజంగా చాలా హ్యాపీగా ఉండింది. కానీ ఇప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది. తొందరగా రావాలని, ఆయన ఆరోగ్యం కుదుట పడాలని ఆ దేవుని కోరుకుంటున్నాను.
మీకు ముందు నమస్కారం.
అయ్యో వద్దమ్మా, పెద్దోళ్ళు మీరు ఆశీస్సులు ఉంటే చాలు నాకు, మీరు సంతోషంగా ఉంటే చాలు నాకు.
పర్వాలేదు. మాకు అన్నం మాకు.
కానీ మేము వచ్చినప్పుడు మమ్మల్ని మళ్ళా ఆదరిస్తా, మమ్మల్ని వచ్చినప్పుడు మమ్మల్ని రిసీవ్ చేసుకొని మాకు ఈ విధమైన వసతి కల్పిస్తారని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము. మేము తప్పనిసరిగా రావాలనే కోరుకుంటున్నాము.
ఖచ్చితంగా అప్ప, మీరు ఎప్పుడన్నా రండి, మీరు ఎప్పుడు వచ్చినా మీరు ఒక్క ఫోన్ చేయండి, మేము ఇట్లా వస్తున్నామని. నాకు అదొక్కటి చాలు. మీరు ఎప్పుడైనా రావచ్చు. ఇప్పుడు మిమ్మల్ని మేము ఎంత ప్రేమగా చూసుకుంటున్నామో అంతే ప్రేమగా చూసుకుంటాము.